Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం, నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపజేతును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నిశ్చయముగా అంటే ఖచ్చితంగా నిన్ను ఆయన ఆశీర్వదించబోతున్నాడు. ఆయన యొక్క ఆశీర్వాదం చేత ఆయన నిన్ను విస్తరింప చేయబోతున్నాడు. ఇంతవరకు నీ జీవితంలో కావచ్చు, నీ పిల్లల జీవితంలో కావచ్చు, నీ కుటుంబంలో కావచ్చు, నీవు ఆశీర్వాదాన్ని చూడలేదేమో, కానీ ఇది మొదలుకొని ఈ రోజు నుంచి ఆయన యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు చూడబోతున్నావు. నీ కుటుంబంలో ఆయన యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు చూడబోతున్నావు. నీ పిల్లల జీవితంలో ఆయన యొక్క ఆశీర్వాదాన్ని నువ్వు చూడబోతున్నావు. ఆయన యొక్క ఆశీర్వాదం చేత నిన్ను నింపుతున్నాడు, నీ పిల్లల్ని నింపుతున్నాడు. ఆయన నిన్ను, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని ఆశీర్వదించి విస్తరింపచేయబోతున్నాడు. కాబట్టి నీవు దేవుణ్ణి నమ్మినట్లయితే ఆయన ఇంకా నిన్ను ఆశీర్వదించి ఆయన యొక్క ఆశీర్వాదం చేత నిన్ను తృప్తిపరిచి నిన్ను, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని ఇంకా విస్తరింపచేయబోతున్నాడు. మనం అబ్రహాం జీవితంలో చూసుకున్నట్లయితే ఆయన ఎలాగైతే ఆశీర్వదించబడ్డాడో, ఆయన ఎలాగైతే అన్నిటి విషయంలో సమృద్ధిగా ఉన్నాడో, అలాగే నిన్ను కూడా ఆశీర్వదించబోతున్నాడు. అబ్రహాంను ఎలాగైతే ఆశీర్వదించి విస్తరింపచేశాడో అలాగే నిన్ను కూడా ఆయన ఆశీర్వదించి నిన్ను విస్తరింపచేయబోతున్నాడు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక.